ఐక్యరాజ్య సమితి సర్వసభ్య సమావేశాలు జరుగుతున్న వేళ ఉక్రెయిన్లో రష్యా దాడులు మరింత ఉధృతమయ్యాయి. దాంతో ప్రెసిడెంట్ జెలెన్స్కీకి ఏం చేయాలో తెలియట్లేదు. భారత్ సాయంతోనే రష్యా దూకుడు తగ్గుతుందని ఆలస్యంగా అయినా జెలెన్స్కీకి అర్థమైంది. గతంలో భారత్పై అమెరికా సుంకాలు విధించడాన్ని సమర్థించిన ఉక్రెయిన్ అధ్యక్షుడు ఇప్పుడు యూటర్న్ తీసుకున్నారు. రష్యా నుంచి ఇంధనం కొనుగోలు చేస్తూ యుద్ధానికి భారత్ వనరులు అందిస్తున్న ట్రంప్ విమర్శలను ఆయన తప్పుబట్టారు. రష్యా ఉక్రెయిన్ యుద్ధం నేపథ్యంలో భారత్ రష్యా నుంచి ఇంధనం కొనుగోలు చేస్తూ యుద్ధానికి వనరులు అందిస్తోందని యునైటెడ్ నేషన్స్ జనరల్ అసెంబ్లీలో ప్రెసిడెంట్ ట్రంప్ ఆరోపణలు గుప్పించారు. అయితే ఈ ఆరోపణలపై ఫాక్స్ న్యూస్ కు ఇచ్చిన ఇంటర్వ్యూలో జెలెన్స్కీ ఖండించడం విశేషం. భారత్ తమ వైపే ఉంది అంటూ కీలక వ్యాఖ్యలు చేశారు. ఇంధన రంగంలో కొన్ని సమస్యలున్నా భారత్ ఈ యుద్ధంలో ఉక్రెయిన్ కు మద్దతిస్తోంది. భారత్ ను వదిలిపెట్టడం అంటే అది పెద్ద పొరపాటే అవుతుంది. భారత్ ఎప్పటికీ పశ్చిమ దేశాలతో బలమైన సంబంధాలు కలిగి ఉండాలని అభిప్రాయపడ్డారు. భారత్తో వ్యూహాత్మక సంబంధాలను మరింత బలపరుచుకోవాలి. ఇంధన సంబంధాల విషయంలో భారత్కు సరైన పరిష్కారాలను అందించాలి అంటూ అమెరికా, యూరప్ దేశాలకు సూచించారు. ఇది ఇలా ఉంటే షాంఘై సదస్సు సమయంలో ఇదే జెలెన్స్కీ భిన్నంగా స్పందించడం తెలిసిందే. భారత్పై ట్రంప్ సుంకాలు విధించడం సరైందేనంటూ అన్నారు ఆయన. పనిలో పనిగా రష్యాతో ఇంధన వాణిజ్యాన్ని కొనసాగిస్తున్న తమ యూరోపియన్ మిత్ర దేశాలపై కూడా జెలెన్స్కీ విమర్శలు గుప్పించారు. యునైటెడ్ నేషన్స్ జనరల్ అసెంబ్లీ సమావేశంలో ట్రంప్ మాట్లాడుతూ భారత్, చైనాలు రష్యా నుంచి ఇంధనం కొనుగోలు చేస్తూ యుద్ధానికి నిధులు సమకూరుస్తున్నాయని, భారత్పై ఇరవై ఐదు శాతం పెనాల్టీ సుంకాలు విధించడాన్ని సమర్థిస్తూ సరైన చర్య అని పేర్కొన్నారు. అదే సమయంలో రష్యాను కాగితం పులిగా అభివర్ణించిన ఆయన జెలెన్స్కీపై ప్రశంసలు గుప్పించారు. అలాగే రష్యా విమానాలు నిబంధనలు ఉల్లంఘిస్తున్నాయని, నాటో దేశాలు వాటిని కూల్ చేయాలి అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. దీనికి రష్యా ఎలా స్పందిస్తుందో చూడాల్సింది.